తండ్రి కున్నదా నీ ప్రేమ నీ జాలి యేసయ్యా. తల్లి కున్నదా తండ్రి కున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా. అన్నదమ్ములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా. తల్లికున్నదా తండ్రికున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా. అన్నదమ్ములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా. యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా. తల్లికున్నదా తండ్రికున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా. అన్నదమ్ములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా. ఏ యోగ్యత లేదనుచు నాను వారే ఇంటి నుండి వెలివేసి తిరొకనాడయ్యా.
ఏ యోగ్యత లేదనుచు నాను వారే ఇంటి నుండి వెలివేసి తిరొకనాడయ్యా. రోగముతో రోదిస్తూ వేదన పడుచుండగా అవహేళన చేసి తిరి బంధువులయ్యా. రోగముతో రోదిస్తూ వేదన పడుచుండగా అవహేళన చేసి తిరి బంధువులయ్యా. నేను ప్రేమించకయే నన్ను ప్రేమించితివి, నా పరమ వైద్యుడ నీవయ్యా. నేను ప్రేమించకయే నన్ను ప్రేమించితివి, నా పరమ వైద్యుడ నీవయ్యా. యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా. తల్లి కున్నదా తండ్రి కున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా. అన్నదమ్ములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా. ఏ మంచి లేని నన్ను మంచిగా ప్రేమించి నీ ఇంటికి చేర్చితివి ఈనాడయ్యా. ఏ మంచి లేని నన్ను మంచిగా ప్రేమించి నీ ఇంటికి చేర్చితివి ఈనాడయ్యా. జ్ఞానము ఐశ్వర్యమును ఇచ్చితివయ్యా, మనిషిగా నిలిపితివి మనుగడనిచ్చి. జ్ఞానము ఐశ్వర్యమును ఇచ్చితివయ్యా, మనిషిగా నిలిపితివి మనుగడనిచ్చి. నేను ప్రేమించకయే నన్ను ప్రేమించితివి, నా మంచి కాపరి నీవయ్యా. నేను ప్రేమించకయే నన్ను ప్రేమించితివి, నా మంచి కాపరి నీవయ్యా. యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా. తల్లి కున్నదా తండ్రి కున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా. కన్న బిడ్డలకైనా అన్నదమ్ములకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా. తల్లి కున్నదా తండ్రి కున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా. అన్నదమ్ములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా, నీ ప్రేమ లేదు యేసయ్యా, నీ ప్రేమ లేదు యేసయ్యా. యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా. స్తోత్రం.
సో ఈ రెండు ఎకరాల స్థలాన్ని దేవుడు క్రైస్ట్ టెంపుల్కి అనుగ్రహించాడు. ఈ ప్రాంతంలో ప్రతిష్టాత్మకమైన మహిమ కలిగినటువంటి సంఘము, మహిమ కలిగిన మందిరం కట్టబడాలనేటువంటిది దేవుని యొక్క ఆలోచన. కాబట్టి మీరందరూ ప్రార్థించండి. ఈ ప్రాంతంలో చక్కటి మందిరం, అనేక మందికి ప్రార్థనా మందిరంగా ఉండేటువంటి చక్కటి ప్రేయర్ హాల్ ఈ ప్రాంతంలో నిర్మించబడబోతా ఉంది. అందుని బట్టి పనులు ప్రారంభించడానికి ఇష్టపడుతున్నాం. సో ఈ స్థలం మీద ఇంకా చాలా లోన్ ఉందండి. అందుని బట్టి మీరందరూ ప్రార్థించండి, సహకరించండి, దేవుని యొక్క కార్యాలు జరగాలని. ఇదే ప్రాంతంలో దేవుని మహిమ ఈ ప్రాంతంలో దేవుడు నిలపాలని కోరుకుంటా ఉన్నారు. అందుని బట్టి స్థలాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. అతి త్వరలో ఈ యొక్క ప్రాంతంలో దేవుని మందిరం కట్టబడబోతా ఉంది. ప్రార్థించండి, సహకరించండి. మీకు అందరికీ తెలియచేయాలని ఆశపడుతున్నాను. క్రైస్ట్ టెంపుల్ సంఘ సభ్యులు, సంఘ విశ్వాసులు, సంఘ పెద్దలు అందరూ ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఈ ప్రాంతంలో గొప్ప కార్యాలు దేవుడు జరిగించాలని మేము కోరుతా ఉన్నాం. కనుక మీకు అందరికీ చూపించిన ఆధిక్యతగా నా ఆనందంగా భావిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.